అటు రాజకీయాల్లో ఇటు సినిమాల్లో హ్యాట్రిక్ విజయాలతో దూసుకెళ్ళిపోతూ ఉన్నారు నటసింహం నందమూరి బాలకృష్ణ. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో హిందూపురం నుంచి మూడోసారిగా ఎమ్మెల్యేగా గెలిచి సత్తా చాటారు బాలయ్య. ఇక సినిమాల్లో అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి చిత్రాలతో హ్యాట్రిక్ అందుకున్నారు. ఇక నిన్న బాలయ్య బాబు పుట్టినరోజు కావడంతో ఫ్యాన్స్ ఉత్సాహం మామూలుగా లేదు. పుట్టినరోజు వేడుకలను భారీ ఎత్తున నిర్వహించారు. ఇక వీరి జోషును రెట్టింపు చేస్తూ అదిరిపోయే అప్డేట్ ఇచ్చేసింది N B K one nought nine movie team. Director Bobby Kolla తెరకెక్కిస్తున్న ఎన్బీకే వన్ నాట్ నైన్ మూవీపై అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. ఇటీవలే రిలీజ్ చేసిన గ్లిమ్స్ కూడా సూపర్ రెస్పాన్స్ వచ్చింది. దీంతో బాలయ్య బాబు పుట్టినరోజుకు టీజర్ రిలీజ్ చేస్తామని ఫ్యాన్స్ ఎదురుచూశారు. ఇక ఇలాంటి సందర్భంలోనే సితారా ఎంటర్టైన్మెంట్స్ ఓ అప్డేట్ ఇచ్చేసింది. లివింగ్ the monster అంటూ ఓ ఇంట్రెస్టింగ్ పోస్టర్ను రిలీజ్ చేసింది. ఇక ఇందులో పొగమంచు వెనక రెండు బ్యాగులు పట్టుకొని బాలయ్య నడిచి వస్తున్న ఆ టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుందనే చెప్పాలి. ఇక టీజర్లో బాలయ్య బాబు ఎంట్రీ కానీ అలాగే తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా అద్భుతంగా ఉందని చెప్పాలి. మరీ ముఖ్యంగా బాలయ్యపై మాస్ ఎలివేషన్ ఇస్తూ మకరంద్ దేశ్ పాండే పలికిన డైలాగ్లు ఫ్యాన్స్కు ఊపు తెప్పించేలా ఉన్నాయని చెప్పాలి. జాలి, దయా, కరుణ లేనటువంటి ఒక అసురుడు అంటూ బాలయ్యపై వేసిన ఎలివేషన్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇక లాస్ట్లో గుర్రంతో బాలయ్య సీక్వెన్స్ అదిరిపోయిందని చెప్పాలి. ఇక తమన్ అందించిన స్కోర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన ఆర్కే రోజా గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ అలాగే మీ ఎంట్రీ సీన్స్ కానీ మీ యాక్షన్ సీన్ కానీ చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా మీ ఇంట్రడక్షన్ సీన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. పక్క ఈ యొక్క టీజర్ మరేనో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటున్నాను అంటూ ఆర్కే రోజా చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.